నగరంలోని అయ్యప్ప గుడి గుర్రం బాలయ్య కళ్యాణ మండపంలో సీమాంధ్ర బీసీ సంక్షేమ అధ్యక్షుడు నేత లీలాకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భగవానికి ప్రత్యేక పూజ నిర్వహించి వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థిని విద్యార్థులు, కళాకారులు, తల్లిదండ్రులు, నాయకులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉల్లిపాయల శంకరయ్య, కేశవాచారి, పురుషోత్తం, జావీద్ తదితర శేషు స్కూల్ కరస్పాండెంట్ శేషు యాదవ్, నేతలు బాలాజీ, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. నుంచి చివరి వరకు ఈ కార్యక్రమం ఆద్యంతం ఆసక్తికరంగా నిర్వహించగా కోలాటాలు, పిల్లల నృత్యాలుతో ఎంతో ఉల్లాసభరితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం నిర్వాహకులు లీలాకృష్ణ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
తెలియజేయాలి.
అరే కలలమ్మగరావే మదన.
లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలదదృశదేహాయ చారుమంగళం. లలితరత్న.
ప్రజలందరికీ, అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నందు గుర్రంబాబాయి కళ్యాణ మండపంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వేలాదిగా భక్తులు విచ్చేశారు. అదేవిధంగా వందలాది సంఖ్యలో విద్యార్థులు, నాట్య కళాకారులు, అదేవిధంగా పాటలు పాడేవాళ్ళు, భగవద్గీత కాంపిటీషన్స్లో పాల్గొన్న వాళ్ళు, డ్రాయింగ్లో పాల్గొన్న వాళ్ళు, అనేక మంది విద్యార్థులు private school, government school, government hostels, private hostels నుంచి అనేక మంది విద్యార్థులు విచ్చేసి వారి యొక్క ఆ, ఆ, చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి కేవలం ఆ శ్రీకృష్ణుడు అందించినటువంటి భగవద్గీత ఒకటే మన బాధలు తీర్చేయాలన్నా, మన సమాజంలో ఇప్పుడు పడుతున్నటువంటి కష్ట నష్టాలన్నిటికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితం కొనసాగాలి అంటే అందరూ కూడా భగవద్గీత అని, అదేవిధంగా శ్రీకృష్ణ మార్గాన్ని ఎంచుకోవాలి. ఈ రోజుతో ఈ కార్యక్రమం అనేది అయిపో ఆ కృష్ణాష్టమి ఈ రోజుతో ఆగిపోవచ్చు. కానీ ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి భగవద్గీత గురించి కానివ్వండి, అదేవిధంగా ఎలా బతకాలి ఏంటి అని ఆ జీవన విధానం మీద కూడా మేము మా నిరంతర ప్రయత్నాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.